जब फड़को देख रहा है क्या बात नहीं कर जाता है कल।
आमीना आमीना दोनों बड़ा बात करते ना।
हाँ, बात कर जानी हम आपको देख
नहीं देख रही है, देख
नहीं देख,
है।
देख बात करता।
नहीं नहीं नहीं।
अरे तू वो जन्म बैठ बुला तू बच्चे छोड़ कर जाने तू तीन निकल तो दूसरी रोटी तीन रोटी बता तू कितने बजे
हाँ कहा क्या है फिर? उतना ऑब्जर्व करा नहीं मैं।
नहीं देख
हाँ।
नहीं देखो मैं तो देखो क्या हमें क्या हम बात
अरे देख तो बोलता है।
मैं
तो उन भी क्या भी इसे बुलाने को वो तो जन्म में दूसरे बच्चे बुलाने को उन बच्चे छोड़ कर जाता है।
तीरथ को वीडियो लागे पड़को। हाँ हाँ हाँ, फिर क्या है फिर उतना मैं माइंड किधर है आज मेरा
एक बार सुबह छोड़ के
ये वीडियो ला काम
जगह बोलते जाता है कि क्या को करने क्या ना को करने पत्ता इसकी बात करते हैं, क्या इसकी बात करते हैं, क्या क्या बात करने।
बहुत रोज हो गया ना, इससे पहले मैं कहीं बात करता नहीं, बहुत रोज हो गया देखना को।
हाँ हाँ, उसका क्या के बात करने लगा को मिल गई। उसे उसे बुलाने को जाते हैं, जगह बोलते जाता है बात करें।
ऑब्जर्व करे नहीं करता है।
वे तो बात करने का जाता है।
अरे पोकरा खाको बोल बात।
వేడి వేడి పకోడీలు మా కనకమ్మ వండింది, తినత్తా. నువ్వు తిను లాగి, ఇంకా కావాలా చెప్పు.
पोला वाले भेटे ना।
పొలగాడు
నువ్వు తిను. దాలే అచ్చి.
పొలగాడు తెచ్చి इसे सोडा को डालता अच्छे है।
మా అత్తని సీరియల్లో తీస్తా పోతా.
తీసుకెళ్ళిపో.
కొంచెం మెత్తం చేయండి, మా నాన్న పళ్ళు లేవు.
మెత్తం చేయండి.
గట్టిగా ఉన్నాయి, రాళ్ళు ఉన్నట్టే ఉన్నాయి, పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నట్టే ఉన్నాయి అమ్మ తల్లి.
ఓకే, అవి ఉంచేయండి నాకు, నేను మెత్తం చేస్తాను. నాకు కరకరమన్నాడు,
మా తాతకు పళ్ళు లేవు, మా అమ్మ పళ్ళు లేవు.
నేను చేస్తాను. ఎలా ఉంటుంది
మెత్తంగా వేస్తే కొంచెం పళ్ళు లేవు ఆయనకి.
అందుకేనండి చేస్తాను, ఉంచేయండి తిన్నోళ్ళు.
సోడా అది సోడా వేస్తే భలే ఉంటుంది.
ఏది సోడా ఉన్నదా మరి?
లేదు,
జీలకర్ర ఎత్తే ఇంకా బాగుంటాయి, జీలకర్ర కూడా లేదు దీంట్లో.
జీలకర్ర లేదులే, లేదు.
కరెక్టే చెప్పినాగా
అన్ని రుచులు బాగానే తెలుస్తున్నాయి.
మరి. జీలకర్ర ఎత్తే అసలు మామూలుగా ఉండదు టేస్ట్.
రేపు పెళ్ళాన్ని పెట్టకుండా కూడా తినేస్తావు అన్నీ.
పెళ్ళాం రాని అప్పుడు చూపిస్తా సినిమా.
నాకు నీకు చూపించకుండా ఉంటే చూసుకో, మాకు చూపించదు. కానీ
నా పెళ్ళాం నా మాటే అంటది, ఎవరి మాట ఎందో.
నీ మాటే ఉంటుంది ఎదురుగుండానే. తర్వాత అన్నీ నాకు చెబుతుంది ఏం జరిగింది అని. ఆ మంచం మీద జరిగినవి కూడా చెబుతుంది.
నా పెళ్ళాం వచ్చిన తర్వాత మా అత్తకి బిర్యానీ వండి పెడతా.
ఓకే, మంచం మీద కింద పడిపోతారేమో జాగ్రత్త అండి మీరు ఇప్పుడు.
మీ అత్త అంటే ఇప్పుడు పోతూనే ఉంటుంది అంటుంది.
ఎందుకు పోద్ది ఉంటది, ఆడికి పోయేది. నువ్వు ఆడికి పోలే, నువ్వు గట్టి మనిషివి.
ఓ ఇంకా నువ్వు చేసేవి చాలా ఉన్నాయి.
ఉన్నాయంటవా?
మరి మా పెళ్ళిళ్ళన్నీ ఎవరు చేయాలి?
ఆహా, అయినంటవా?
అబ్బో
నువ్వు లేకపోతే అట్ట అసలు ఉండాలి.
ఏమండో మిమ్మల్ని మా పందిరి ఎక్కించేస్తున్నాడు.
ఎక్కిస్తుందమ్మా, ఏం చేస్తావు?
మళ్ళీ పందిరి, మళ్ళీ పందిరి ఎక్కించేస్తున్నాడు.
పందిరి కాదు, ఆ ఉండాలి. ఆ లేకపోతే అట్ట అసలు.
ఉండాలి, నేను కాదని అంటలేదు, కానీ ఎక్కించేస్తున్నావు.
పందిరి ఎక్కిస్తానా? నువ్వు ఇదిగో ఇయ్యే గిల్లుడు వ్యవహారం అంటే నువ్వు అత్తకి అల్లుడికి గొడవలు పెడతావా ఏంది ఇప్పుడు?
అవును.
నువ్వు మంచిదానివే.
అమ్మా అవుతుందమ్మా, నువ్వు బాగా
నువ్వా బాగా బాగా బిడ్డ.
లేకపోతే ఊరక చేయగడుక్కుంటావు దేనికి?
చిరాకు వస్తుందమ్మా.
ట్యాంకీ నీళ్ళు అయిపోతాయి ఈరోజు.
ఏ వాటర్ పేటుంది
ఆ వదిలేస్తే బాగుంది ఇవాళ పొగడీలు అంటారు.
కింద చూడు, కింద చూడు, బల్లి చూడు, ఇదిగో ఇదిగో వెనక లేదా?
తేడా కలగదే
ఓకే తాడా, ఓకే బల్లి అనుకున్నాను దాన్ని చూసి తాడిని.
అలాగే తేడా కదని
కైలే కాదు నీ పప్పు.
అమ్మ నాకు వచ్చిన
మా అమ్మ చెప్పేది ఏంది? మా అమ్మ చెప్పేది ఏంది?
ఒకటి అమ్మకు బాగా పెట్టుకోవాలి
నా పెళ్ళికి మీ అందరికి చీరలు పెడతా. హలో హలో పవను, ఏడున్నారా?
గురజాలలో
రా రా,
అడిగింది నీకోసం.
నేను ఆ సెంటర్ పొద్దు నుంచి తినలేదని ఇప్పుడే తినొచ్చా.
మా సెంటర్కి రా. మా సెంటర్కి రా. ఓకే రా.
వాడి బ్యాగ్ వదిలేదమ్మా.
అరే లవరు,
ఈ నంబర్ కూడా
ఏం బ్యాగ్ ఇది?
అత్త ఈడెవడ?
వదిలిపోయిందంట అత్త.
బడికి పోద్ది.
అత్త అత్త అత్త
ఊరికి పోతాడ. ఈ నా బట్ట కూడా పెళ్లి చేసుకోవట్లే, ఈ నా బట్ట కూడా.
ఏం పప్పు అన్నం కోసం వెయిటింగ్. పారి ఇంట్లో పప్పు చేసింది. పప్పు ఎందుకు పా నువ్వు?
నీ పప్పు నాకెందుకురా పప్పు?
మాకు మరి పెళ్ళి అంటే పప్పు నాకు పెట్టేది.
దానికి కాదరా,
అత్త ఈడెవడో తెలుసా?
మా తెలియదు.
ఈడెవడో తెలుసా? ఈడేమంటాడు చెప్పానా? ఆమెను పెళ్లి చేసుకుంటా అంటాను నిన్న వచ్చి.
వారు
నాటకం ఉండే.
అది పెళ్లి చేసుకుంటా అంటండి ఈడు నిన్న.
ఏ ఒకటి చూడండి,
కనకమ్మ ఇటంట చూడు.
మేము చేసుకుంటా అన్నాను.
నిన్న నిన్ను నేను పెళ్లి చేసుకుంటానా?
నేను అదే మాట నేను అడగాలి, నువ్వు నన్ను అడగటం కాదు.
నిన్న? అయ్యో మా సాజిత్తులో హైట్ ఉన్నవాడిని చేసుకుంటాను నేను.
అది
ఓరి ఆయన హైట్ ఉన్నాడు కావాలంటారు, నీకు పోయిందిరా రే.
ముదురు ముఖంగా అంతే అనిపిస్తుంది.
నా ముద్ర మొఖం లేత మొఖం మన ఇద్దరు కలిసి నుంచుందాం.
సరే సరే,
అదిగా కొంచెం లావవురా, హైట్ ఉన్నావు నువ్వు, లావవు
ఎందుకు?
హైట్ ఉన్నావు కానీ లావు లేవు కానీ.
నాని నాని
కొంచెం లావవురా.
అంతే, చేసిన కూర్చోబే.
ఓ నాని, వాళ్ళు అత్తుందిగా బాగా తింటావో పుడుతుంటావు నీ యాక్టింగ్ చేయి.
ముదురు పెంటపోయినా ముదురు పెంట.
సరే కానీ
ఈడు కాదు రాజుగాడే,
ప్రతి 5 నిమిషాలకు ఒకసారి నీ దవడ ఆడాల్సిందేనా?
అప్పుడు రాదు చేస్తాడు.
యాక్టింగ్ చేయాలంటే రాజుగాడే.
ఏమి చూపించు ఒకసారి. దవడ ఆడించాను, ఇదిగో చూడు, నేను ఎందుకు పారిపోతున్నావు?
ఎందుకు ఉరికేది ఎందుకు రా బట్ట రారా.
ఇదిగో ఎక్కడ ఆడించాను, ఎక్కడ ఆడించాను, నువ్వు ఆడిస్తున్నావు.
అది అది బాగానమ్మా.
చూసారండి, నేను అందరూ వండి పెడతాను, నేను తింటున్నానంటున్నాను.
లేదు తింటలేదులేమ్మా. నా బట్టతోటి అట్టుకోటే.
రాజు భలే యాక్టింగ్ చేసి మన మామూలుగా చేసినప్పుడు అలా బచ్చ
యాడిపోయాడు నిజమే రాజుగాడు.
రాజుగాడు మేకలు కాయడానికి పోయిండు.
ఈరోజు ఇప్పుడు అన్నం తిని వచ్చా, ఇప్పుడే తిన్నా నేను.
అబ్బాయి నువ్వు తిన్నావా?
తిన్నా తిన్నా తిన్నా.
చాలా దిక్కు చేస్తున్నాడు, పెట్టడం ఆపేయండి.
ఒకటి చాలు చాలు చాలు. పొద్దు నుంచి తినలేదని ఇంటికి అన్నం తిన్న దాకా పట్టింది ఇలా.
అప్పుడు అనుకుంటారు మళ్ళీ అబ్బో పకోడీలు తినలేదని.
నువ్వేం చేస్తారు?
వచ్చింది, మధ్యాహ్నం వచ్చింది.
వాళ్ళమ్మ మామూలు తిట్టట్లేదు వాడిని. పొద్దున పోయిండంట ఇంట్లో నుంచి, మా ఇంటికాడికి వచ్చిందంటారా మిమ్మ.
నాకు తెలియదు అన్న.
అరే నా కోసం అడగటానికి వచ్చి ఉంటుంది లేరా?
ఎంత ప్రేమ నువ్వంటే, కొంచెమన్నా బుద్ధి ఉండాలి,
లేదు, ఆవిడ బయటికి వెళ్తున్నారమ్మా, వెళ్తా వెళ్తా అడిగారు అంతే.
మౌలాలి వాళ్ళిద్దరు ఏడు పోయినారండి నాకు తెలియదు.
కొంచెమన్నా బుద్ధి ఉండాలి తెలుసా నీకు?
हिंदी पट्टा गला रे, हिंदी
ఏం లేదు.
అరే ఇంటికాడికి రాలేదంటే పోత పోత అడిగిందంట.
पट्टा गला करना मराठी
తెలుసులేరా మంచోడని.
వెళ్తా వెళ్తా అడిగారు,
हिंदी
ఇద్దరు పట్టు
అరే అరే ఇది చాలా వచ్చిందిరా వీడియో.
पट्टा, हिंदी हिंदी। हाँ बोला तो पट्टा।
కాకపోతే
వెళ్తా వెళ్తా అడిగారమ్మ అంతే.
हिंदी वाले ले उधर वाले भाई कहते
ఇగో మెత్తగా ఉన్నోడికి పెట్టమ్మా, నేను ఎలా తినలేను, నేను ఒక వాయి వేసుకుంటాను అసలు బరబరమణిలో.
ఓకే, ఈ వాయి మా అమ్మమ్మ మా తాత తింటారు.
ఎడిపోయిన ఏంటంటే దేవుడు ఆడుకుంటున్నాను.
మౌలాలి నిన్న మనం తీసిన సినిమా పేరు అంట
వస్తున్నా, చెప్పు సినిమా పేరు.
కొట్టేసి మిరపకాయల చట్నీ.
ఓరి అమ్మ ఇదేందిరా?
డైరెక్టర్ ఏమో SajiD Original.
ఏ ఎదవేషం చేయకే,
ఇక్కడ కామెడీ పెట్టారు.
వాళ్ళు ఎవరో కామెంట్ పెట్టినరంటమ్మా,
ఎదవేషం చేయకు.
వీడియో చూస్తావా?
మీరు నేను కొత్త అంటే ఎందుకు తీసారమ్మా?
తీలా మేము
మరి ఎలా పెట్టారు వాళ్ళు?
అదే అట్ట తీయలేదంటే.
అలాంటివి తీయకుండమ్మా నవ్వుతారు.
అరే నిన్న వీడియో తీసినావు, అరే మిరపకాయలు కొత్త అంటే నువ్వే బయట పెట్టుకున్నావు, మేమేం వీడియో తీయలేదు.
ఆహా
నేను బయట పెట్టుకోవటం ఏంటి?
కోసినా అని.
నేను కోసినాను పెట్టానా?
కానీ మొన్నది కాదు రాజు చిట్టింటి ఏంటి అనుకున్న దానిలాగే ఉన్న చిట్టింటి ఏంటి
ఆడు ఆడు డైలాగ్ మామూలుగా ఇలా.
ఆ అబ్బాయి కానీ
ఆడు ఇప్పుడు వస్తాడు ఆగు
డైలాగ్ కొట్టిండుగా.
ఎవడు బస్సుడా?
రాజుగాడు.
ఆ అబ్బాయికి ఏముంది?
ఇందని చెప్పి ఫోన్ చేస్తున్నాడు కానీ ఎందుకు రావట్లేదు మరి?
వాడు ఈరోజు ఒక అబ్బాయి మేకలు గాయ అని చెప్పిండంట వాడిని, వేరే వాళ్ళవి.
కామెడీ ఈరోజు ఒకరోజు సెలబ్రిటీ అయిపోద్ది, కానీ
వాడికి పని లేదు ఈరోజు, కాస్త జీతం ఇస్తా అన్నాడంట ఇవాళ ఒక్కరోజు.
ఒకరోజు సెలబ్రిటీ అయిపోద్ది. బాగా ఫోటోల కోసం
ఓకే,
మేకలు కాసుకుంటూ పోయినాడు.
మొన్న వీడియో చూసి నేను ఒక వీడియో కాల్
మరి ఇంక మేక కాసినోడు ఎలా వస్తాడు?
వస్తాడు ఇప్పుడు, సాయంత్రం అయిందిగా.
చేసింది. అడుగు మాట్లాడింది నిన్న.
ఆవిడ నాకు వచ్చి ఫోన్ చేసి మీ అమ్మమ్మ చాలా బాగుంది సాయిజు అంది. మీ అత్తయ్య అసలు కూతురు మోలాలి, మీ అత్తయ్య ఎంత బాగుంది,
నా కలర్ రాలేదని ఆమె అంటుంది.
మీ అత్తయ్య బాగుంది అటు రేపు మీ అత్త సూపర్ ఉంది, మీ ముస్లిమ్స్ ఎర్రగా తెల్లగా ఉండవు.
అరే మా అత్త తెలుసా నీకు?
ఎందుకు తెలీదు?
ఎప్పుడు నేను తెలుసు?
మన పట్టకనే తెలీదు.
నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. వీళ్ళ చెల్లెలు ఇంకో ఆమె ఉంటుంది.
ఆహా, ఆమె కూడా తెలుసా?
ఆమె నన్ను
ఓరే నాయన, నెయ్యి అసలు ఈడు మామూలుగా తెలియదు, ఈడికి అందరూ తెలుసు.
కానీ రియల్గా చెబుతున్నాను, ఇప్పుడే ఇలా ఉన్నారంటే ఆవిడ ముందులో ఇంకా బాగుంటారు తెలుసండి.
ఆమె బాగుంటది.
పళ్ళే కొంచెం ఇది మూలన అలా ఉన్నారు, లేకపోతే బంగారం.
ఆ పళ్ళు చేపియొచ్చులే కానీ వద్దులే అని చేపియట్లేదు మేము.
నువ్వా?
ఓ సుత్తి తీసుకొని కొడతాగు, సుత్తి తీసుకొని కొడతాగు, రేపు పోతాయి లోపలికి.
అలా బట్ట పెళ్లి చేసుకుంటాము నాకు. ఏమండి, అలా బట్ట నాకు పెళ్లి చేసుకుంటాం మొన్న దాకా.
అలాగే అలాగే.
నేను పెళ్లి చేసుకున్నా అంట అత్తని, చూడు ఎట్ట అంటుందో చూడు.
జాలి చేసుకొని వదిలేసిందిరా కూతురు
అవును,
నాకు తాళాలు గుర్తు చేస్తారని నాకు పిక్చర్స్ ఉన్నాయి.
నాకు తెలుసండి, నాకు తెలుసు, మిమ్మల్ని చేసుకోవడం నాకు తెలుసు.
నువ్వు
పెళ్లి చేసుకుందంట, వదిలేసిందంట వాళ్ళ అక్కని.
వదిలేసారు, మరి వదిలేస్తారు మిమ్మల్ని, అందరూ వదిలేస్తారు వీళ్ళు.
ఇంకో పెట్టిన కామెంట్ నేను మామూలు కాదుగా.
ఏమన్నా ఎవడన్నా ఏమన్నా పెళ్లి చేసుకుంటాడా?
సినిమా పేరు కొట్టేసి మిరపకాయల చట్నీ, director Sahit original, producer Silakala Kanakeswari alias వాళ్ళు.
ఎవరు పెట్టారు కెమెరా?
డైరెక్టర్ నేనంట,
వాళ్ళెవరో హాయ్ అండి బాయ్ అండి అనే అకౌంట్ వస్తుంది.
సిలకల కనకేశ్వరి అంట.
వాళ్ళు పెట్టాడా? నేను పచ్చిమిరపకాయలు కొట్టినట్టు ఎలా తెలిసింది వాళ్ళకి?
వాడు మిరపకాయలతో అని కొట్ల రాజుగారిని.
ఏమో మరి,
ఓహో అదా.
మిరపకాయలతో కొట్టినాక నేను వాడిని. సిలకల కనకేశ్వరి అంట. అమ్మో,
అది పాపం నిజంగానే కొట్టినారు నువ్వు
ఫోన్లో
ఎవరిని?
వాడిని.
బయటకు కొట్టింది.
ఆ చీపురు తీసుకుని కొట్టిండు.
నేను కొడదాం అనుకున్నా, చీపురు తీసాను కానీ మళ్ళీ మానేశాను, వద్దు.
నువ్వు చీపురు తీసుకొని కొడితే నీకు మామూలుగా ఉండేది కదా అసలు.
నిజంగా బెడ్ వచ్చి కొట్టేస్తాను భయం వేసింది తెలుసా.
నువ్వు రాయి తీసుకురాబట్టి సైలెంట్గా ఉన్నావు, లేకపోతే కొట్టేదానివే నువ్వు.
ఇంకో
అరే మా అత్తకు చూపించిన అనుకో, ఆమె హీరోయిన్ అయిపోయిద్దిరా పోయి.
ఆగు ఆగు. ఏడ్రా చీపురా? అత్త నిజంగానే కొట్టిండు,
తీసాను ఇంకెళ్తే
తీ
నిజంగానే కొట్టిండు రాజుగారిని.
మెత్త మెత్తగా ఉన్నాయి చూడ, ఇవి కూడా కరకరలాడుతున్నాయి అమ్మ తల్లి.
ఏ మెత్తగా ఉన్నాయి ఇగో,
కడగడగా ఇటు.
మెత్తగా తెలియట్లేదా? మెత్తదనం ఒక గుడ్డ ఎత్తే మెత్తగా ఉంటాయి, లేకపోతే ఒక గుడ్డన్నా వేసిన బాగుంది.
అరే ఇటు ఒరిజినల్ పేరు పిలుస్తాడేమో మనల్ని బాబాయ్ అంటాడు.
ఏమో వాడు.